AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పట్టణ కేంద్రంలోని శనివారం గత నెల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఖమ్మం జిల్లా అతలాకుతలంతో వరదకు చాలా కుటుంబాలు చెల్లచెదురు అవడం మరియు వారి ఆస్తి నష్టం జరిగిన విషయం విదితమే. వర్ష భీభత్సానికి నష్టపోయిన కుటుంబాలకు సహాయార్థం కొరకు రాష్ట్ర టీపీసీసీ సాంస్కృతిక అధ్యక్షుడు చక్రాల రఘు, రాష్ట్ర కళాకారుల ఐక్యవేదిక అధ్యక్షుడు అనుగోజు వెంకన్నల పిలుపు మేరకు తొర్రూరు పట్టణం మరియు మండల కళాకారుల ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి వివిధ షాపు యజమానుల నుండి మరియు ఇతర సామాజిక వర్గాల నుండి విరాళాలు సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాకారులు పాపయ్య, వెంకన్న, ఉపేంద్ర, ప్రభాకర్, సురేష్, రామూర్తి, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
పిసిసి సాంస్కృతిక సేన అధ్యక్షులు చక్రాల రఘు గారు, నిరుద్యోగ కళాకారుల అధ్యక్షులు అనువోజ వెంకటేశం గారు, నకిరేకంటి కిరణ్ గారు, దరు అంజన్న గారి ఆదేశాల మేరకు ఖమ్మంలో వరద బాధ్యతలు కళ వివరాల స్వీకరణ కోసం మనం ఈరోజు తొర్రూరు పట్టణంలో కళాకారుల ఐక్యతతో విరాళాల స్వీకరణ జరుగుతుంది. ఈ స్వీకరణలో గత పది పది రోజుల నుండి ముప్పై మూడు జిల్లాల్లో కళాకారులు పాల్గొని విరాళాలు స్వీకరించడం జరుగుతుంది. ఈ స్వీకరించి తద్వారా ఇవి సీఎం రేవంత్ రెడ్డి సార్కు అందజేసి ఖమ్మం వరద బాధితులకు అందజేయాలనే లక్ష్యంతో ముందుకు రావడం జరిగింది. కావున ఈరోజు మన తొర్రూరు పట్టణంలో ఈ విరాళాల స్వీకరణ కొనసాగుతుంది. కళాకారుల ఐక్యత.
మరి రాష్ట్ర ప్రభుత్వమే కాక మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన సర్కారులో మరి వరద బాధితులకు ఎంతో సేవలు చేస్తున్నటువంటి ఈ తరుణం మనం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఖమ్మం వరదలు మరి తల్లి ఒకరోకు పిల్లొకరోకు ఏడుస్తూ మరి కుటుంబాలు విచ్ఛిన్నమయ్యే క్రమంలో మా రాష్ట్ర కళాకారుల సంఘం రాష్ట్ర పిసిసి అధ్యక్షులు చక్కల రగన్న ఆదేశాల ఆదేశాల మేరకు, అలాగే ఐక్య కళాకారుల అధ్యక్షులు అనువోజు వెంకన్న వెంకన్న గారి ఆదేశాల మేరకు, అలాగే దరు అంజన్న గారు, నగరగంటి కిరణ్ అన్న ఆదేశాల మేరకు మేము కళాకారులం అందరం ఉమ్మడిగా మరి విరాళాలు సేకరించి మరి వరద బాధితులకు సహాయార్థంగా వారికి బాసటగా వారికి అండగా నిలుస్తున్నాము. అలాగే మరి షాప్ రైతులు, అలాగే షాప్ యజమానులే కావచ్చు, అన్నలు తమ్ములు అందరూ బాసటగా అండగా నిలిచి వారికి మన యొక్క మానవత్వాన్ని చాటి మనం చేయి చేయి కలిపి అందరికీ అండగా నిలవాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటూ కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
ఖమ్మము మా ఖమ్మము, కన్నీళ్లు పెడుతుంది ఖమ్మము మా ఖమ్మము, కష్టాల పాలాయే ఖమ్మము మా ఖమ్మము, కన్నీళ్లు పెడుతుంది ఖమ్మము మా ఖమ్మము, కష్టాల పాలాయే ఖమ్మము మా ఖమ్మము, కన్నీళ్లు పెడుతుంది ఖమ్మము మా ఖమ్మము, కష్టాల పాలాయే ఖమ్మము మా ఖమ్మము, కన్నీళ్లు పెడుతుంది ఖమ్మము మా ఖమ్మము. చెరువు పొంగినది వాగు పొంగినది, చెరువు పొంగినది వాగు పొంగినది, చెరువు పొంగినది వాగు పొంగినది, గూడు కొట్టుకబాయే గుడిసె కొట్టుకబాయే, మా గూడు కొట్టుకబాయే గుడిసె కొట్టుకబాయే, పువ్వలేగాను అల్లాడింది మా ఖమ్మము, చేయి జాపి మిమ్మల్ని అడుగుతుంది మా ఖమ్మము. కష్టాల పాలాయ ఖమ్మము మా ఖమ్మము, కన్నీళ్ళు పెడుతుంది ఖమ్మము మా ఖమ్మము. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.